చంద్రుని కోసం చేపట్టిన ప్రతి మిషన్ జాబిల్లికి సంబంధించిన కొత్త కొత్త రహస్యాలను మానవాళికి తెలియజేస్తోంది. రెండు వేల ఇరవైలో చాంగే ఫైవ్ ప్రయోగం ద్వారా భూమికి చైనా తీసుకొచ్చిన జాబిల్లి మట్టిని విశ్లేషించడం ద్వారా మరికొన్ని కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. జాబిల్లిపై నూట ఇరవై మిలియన్ ఏళ్ల క్రితం వరకు అగ్నిపర్వతాలు విస్ఫోటనం చెందినట్లు శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. అంటే దాదాపు భూమిపై డైనోసార్లు తిరిగే సమయం వరకు చంద్రునిపై Volcano యాక్టివిటీ చోటు చేసుకుంది.
భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం చంద్రునికి సంబంధించిన కొత్త కొత్త విషయాలను శాస్త్రవేత్తలు తెలుసుకుంటున్నారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై మొదట కాలు పెట్టిన తర్వాత నుంచి జాబిల్లి గురించి మన శాస్త్రీయ అవగాహన అంతకంతకు పెరుగుతూనే ఉంది. చంద్రునిపై చేపట్టిన ప్రతి మిషన్ జాబిల్లి ఉపరితలానికి సంబంధించిన కొత్త కొత్త రహస్యాలను మనకు చెబుతూనే ఉన్నాయి. చంద్రుడిపై మట్టి నమూనాల సేకరణ లక్ష్యంగా రెండు వేల ఇరవైలో చైనా చేపట్టిన చాంగే ఫైవ్ ప్రయోగం విజయవంతం కాగా జాబిల్లి ఉపరితలం నుంచి అది దాదాపు రెండు కిలోల మట్టి, రాళ్ల నమూనాలను తీసుకువచ్చింది. అనంతరం వాటిపై పరిశోధకులు అధ్యయనం చేశారు. ఆ నమూనాల్లో విస్తృత స్థాయిలో నీటి అణువులు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించగా ఇప్పుడు మరో విషయం వెలుగులోకొచ్చింది. చంద్రుని ఉపరితలం చల్లగా ఉండి క్రేటర్డ్ బంజరు భూమి అని ఇంతవరకు ఊహించాం. అయితే నూట ఇరవై మిలియన్ సంవత్సరాల క్రితం వరకు జాబిల్లిపై అగ్నిపర్వత విస్ఫోటనాలు చోటు చేసుకున్నాయని తాజా పరిశోధనల్లో తేలింది. గతంలో నాలుగు పాయింట్ నాలుగు నుంచి రెండు బిలియన్ ఏళ్ల క్రితం చంద్రునిపై అగ్నిపర్వతాలు బద్దలైనట్లు శాస్త్రవేత్తలు భావించేవారు. తాజా పరిశోధనల ద్వారా నూట ఇరవై మిలియన్ ఏళ్ల క్రితం వరకు కూడా చంద్రునిపై అగ్నిపర్వత విస్ఫోటనాలు జరిగాయని గుర్తించారు. చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ పరిశోధకులు రెండు వేల ఇరవైలో Chinese robotic spacecraft Chang'e five ద్వారా భూమికి తీసుకువచ్చిన జాబిల్లిపై మట్టిలోని గాజు పూసలను విశ్లేషించారు. తద్వారా నూట ఇరవై మూడు మిలియన్ ఏళ్ల క్రితం వరకు జాబిల్లిపై Volcano యాక్టివిటీ జరిగినట్లు గుర్తించారు. అంటే దాదాపు భూమిపై రాక్షస బల్లులు తిరిగే కాలం వరకు చంద్రునిపై అగ్నిపర్వతాల విస్ఫోటనాలు చోటు చేసుకున్నాయి. ఆ శిలాద్రవాలను అధ్యయనం చేసి శాస్త్రవేత్తలు ఈ కొత్త విషయాలను కనుగొన్నారు. ఈ పరిశోధన ఈ నెల ఐదవ తేదీన సైన్స్ జర్నల్లో ప్రచురితమైంది. పరిశోధకులు దాదాపు మూడు వేల చంద్ర పూసలను అధ్యయనం చేశారు. అగ్నిపర్వత విస్ఫోటనం లేదా ఉల్క ప్రభావం తర్వాత కరిగిన బిందువులు చల్లబడినప్పుడు చంద్రునిపై గాజుపూసలు ఏర్పడతాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అపోలో సెవెంటీన్ మిషన్ తర్వాత మళ్లీ చంద్రునిపై మనిషిని పంపాలని ఆర్టిమిస్ ప్రోగ్రాం ద్వారా నాసా ప్రయత్నిస్తోంది. తద్వారా చంద్రునికి సంబంధించిన మరిన్ని రహస్యాలు మానవాళికి తెలియనున్నాయి.